కవులు కానివ్వండి, కళాకారులు, గాయకులు వాళ్ళందరూ కూడా గళం విప్పి గుండె ఎదురొడ్డి వాళ్ళు పాటలు, పద్యాలు, సాహిత్యం తీసుకొచ్చారు బయటికి. అంత గొప్ప చరిత్ర ఉన్న ప్రాంతం మొత్తం భారతదేశంలో అంటూ ఉంటే అది తెలంగాణ ఒక్కటే అని నేను గర్వంగా, ధైర్యంగా చెప్పగలను. అయితే మీరు చెప్పిన ఈ పాయింట్స్లో కళ అన్నది విశ్వజనీయమైంది. కళాకారులు విశ్వజనీన పురుషులు. వాళ్ళు తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఒక గద్దరన్న కావచ్చు, లేకపోతే ఒక spbalasubrahmanyam గారు కావచ్చు, దాశరథి గారు కావచ్చు, నారాయణ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే అక్కడ పుట్టిన శ్రీశ్రీ ఆరుద్ర ఎవరైనా కావచ్చు. బట్ ఈ విభజన అన్నదానికి మీరు కళ విషయంలో కూడా మీరు ఎందుకు అంత పట్టుబట్టారన్నది, మీరు వ్యక్తిగతంగా కళాకారుడై ఉండి, ఒక కళాకారుడి కుమారుడై ఉండి మీరు అసలు దీన్ని అక్కడి వరకు ఎందుకు తీసుకెళ్లారన్నది నాకు మొదటి నుంచి ఒక నన్ను పట్టి పీడిస్తున్న పెనుభూతం లాంటి అనుమానం సార్. దాన్ని మీరు నివృత్తి చేయాలి
యా, తప్పకుండా. నేను వచ్చిందే దాని గురించి.
ప్లీజ్.
సారీ, ఫస్ట్ నేను 2 days నుంచి మిమ్మల్ని సతాయిస్తున్నా.
అయ్యా ఎంత మాట, మీకున్న హడావిడి అలా ఉంది.
నాకు యా ఇప్పుడు ఇది కొత్త కాదు, యాక్చువల్గా కొత్తగా పుట్టిన పంచాయతీ కాదు. ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెట్టినప్పుడే అప్పటి నుంచే స్టార్ట్ అయింది. అంటే ఈ ప్రాంతం, ఇక్కడ ప్రాంత అస్తిత్వం గురించి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేటువంటి ఇప్పటిదాకా మీరు చెప్పినారు ప్రజా సాహిత్యంలో ఉన్నటువంటి వాళ్ళవి అక్కడెక్కడ కూడా చిహ్నాలు లేకుండా చేసిండ్రు అనే దాంతోటే కదా అది ఎప్పటి నుంచో రగులుతున్నది. మిలియన్ మార్చ్ నాడు అవన్నీ కూలగొట్టి తీసుకుపోయి అందులో పడేసిన క్రమంలోనే శ్రీశ్రీది జాషువాది ఇద్దరిది టచ్ చేయలేదు ఆడ విగ్రహాలు.
అవునండి,
ఓకే, ఆ రోజు నేనున్నా, మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆడ అడ్డం నిలబడి ఉంటే చూస్తే అరే అన్న శ్రీశ్రీ కదా అంటే ఆపి, అక్కడ మాబ్ సైకాలజీ ఎట్లా ఉంటది, తీసా చల్ ఆడి చల్ వేసేసారు అన్న వీళ్ళ కూడా వేసేసారు అంటే అరే మీకు తెలియదురా నాయన ఆగుర్రి, మీకు తెలియదు ఆగురు ఆగురు అని అలా సంజాయించి ఆ రెండు విగ్రహాలు మేము ఆపినాం అప్పుడు.
అవును, అన్నిటితో పాటు ఇది కూడా.
ఒక అంటే ఈ మీరు అనుకునేటువంటి మాకు ఈ విభేదాలు అక్కడ గొప్ప వాళ్ళైనా ఇక్కడ గొప్ప వాళ్ళైనా గౌరవించే సంస్కారం ఉంది ఇక్కడ, లేదని కాదు. ఇలా అయితే దాని తర్వాత కూడా మళ్ళా పెట్టే క్రమంలో కూడా ఇప్పుడు ఈ మధ్య రీసెంట్ గా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే రోశయ్య విగ్రహం పెట్టినరో,
మీరు అప్పుడు రోసయ్య విగ్రహం పెట్టినప్పుడు ఎక్కడ ఏ ఘర్షణ జరగలేదు, ఏ సంఘర్షణ జరగలేదు, ఎందుకు?
లేదు నేను చెప్తున్నా, నేను ప్రొటెస్ట్ చేసిన
కానీ ఇప్పుడు బాలు గారి టైంలో
ఇప్పుడు ప్రచారం చెప్తున్నా నేను, ఇప్పుడు ప్రచారం జరిగింది, నేను అది కూడా ప్రొటెస్ట్ చేసిన, అది ప్రొటెస్ట్ చేసిన చెప్తే అప్పుడు స్టేట్మెంట్ ఏమి ఇచ్చిందంటే సమైక్య రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టే పెట్టినామని ఆ రోజు అడిగినా. ఒకవేళ అదే నిజమైతే, అదే కరెక్ట్ అనుకుంటే మీరు చెన్నారెడ్డి విగ్రహాలు ఆంధ్ర ప్రాంతంలో ఎన్ని ఉన్నాయి? గతంలో లేవు. ఓకే, ఇప్పుడు సపరేట్ అయిన తర్వాత సమైక్య రాష్ట్రంలో ముఖ్యమంత్రులు అయినా మీరు ఇక్కడ రోశయ్య గురించి చెప్తున్నారు కదా, చెన్నారెడ్డి ఉన్నాయా, అంజయ్య ఉన్నాయా? ఇవి నేను క్వశ్చన్స్ చేసిన ఆ రోజే చేసిన నేను. ఓకే, ఇంకొకటి
100% మీరు రైజ్ చేసిన పాయింట్లు చాలా కరెక్ట్ అండి. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా చెన్నారెడ్డి గారి విగ్రహాలు ఉండాలి, మన గద్దర్ గారి విగ్రహాలు ఉండాలి. ఎందుకంటే ఓకే, నేను
ఇంకా గద్దర్ కాడి దాకా రాలే మనం. నేను ఫస్ట్ రాజకీయ నేను మీరు డైరెక్ట్ కళాకారులు పోతున్నాను నేను. ఇప్పుడు మీరు అంటే నేను ఏదో నిన్న మొన్న మాట్లాడేది కాదు, ఇది పోరాటం అప్పటి నుంచి నడుస్తున్న పోరాటమే. ఈయన వచ్చిన తర్వాత ఇంకా పుండు మీద కారం చల్లినట్టు అది రోశయ్య విగ్రహం అప్పుడే ప్రొటెక్ట్ చేసినాం. ఒకవేళ మీరు ఆ సామాజిక వర్గాన్ని పొట్టి శ్రీరాములు యూనివర్సిటీని కనుక కోమటోళ్ళకు కోమటైన పేరు ఆయనే ఆ ప్రాంతానికి గొప్పవాడే, సమాజానికి కూడా గొప్పవాడు. ఎందుకంటే మద్రాసుకెళ్ళి బయటకు వచ్చినందుకు ఆయన చేసినటువంటి నిరాహార దీక్ష, ఆమరణ దీక్ష కావచ్చు, దాంట్లో ఆయన అవల్ స్థానం ఉండే, ఆయన పేరు మీద ఇక్కడ తెలుగు యూనివర్సిటీ ఉండే. అది కాదనంటే వాళ్ళని మంచిగా చేసుకుంటందుకు రోశయ్య విగ్రహం కనుక పెట్టేది ఉంటే మా దగ్గర భూపతి కృష్ణమూర్తి గారి బొమ్మ కూడా పెట్టొచ్చు కదా అనేది మేము అడిగినాం. ఆయన ఒక తెలంగాణ వాది, సత్యదాకా తెలంగాణ అనుకుంటూనే తిరిగినటువంటి వ్యక్తి, తెలంగాణ ప్రజా సమితి నుంచి వరంగల్ నుంచి ఉన్నట్టు చాలా మందికి తెలియదు అది. సో అయినా కానీ నేను ఏం చెప్పిన అంటే ఒకవేళ రాజకీయ పెత్తనం కాడికి వచ్చినప్పుడు ఉండేది ఉంటే సమైక్య రాష్ట్రం, ఈవెన్ పివి నరసింహారావు గారిది కూడా ఒక ఆయన పేరు మీద జిల్లా పెట్టనుండే, మీరు అక్కడ ఓ యూనివర్సిటీలో 4 యూనివర్సిటీలు పెట్టనుండే. నంద్యాలకెళ్ళి ఎంపీ అయిన తర్వాతనే తన కూడా పోయి ప్రధానమంత్రి అయింది అనేది. సో అప్పుడు జరిగింది. తర్వాత మళ్ళా మొన్న లేటెస్ట్ గా మైత్రివనం దగ్గర రేవంత్ రెడ్డి మాట్లాడుకుంటూ ఇక్కడ పెద్ద ఆయన ఎన్టీ రామారావు అతని విగ్రహం తన ఇక్కడ విగ్రహం పెడతా అంటే వద్దనే దుర్మార్గుడు ఎవడని ఉంటాడా, ఒకవేళ ఆ దుర్మార్గులు కంటే ఎవరన్నా ఉంటే మూసిలేసి తొక్కుతా అని చెప్పని అన్నాడు. నేను 102 జ్వరంతో వండుకున్నా నాగేంద్ర గారు, అది చూసినాక నాకు ఒక్కసారి నా జ్వరం అంతా ఎక్కడ వీకిందో తెలియదు. సో ఇమీడియట్ గా నేను ఒక వీడియో చేసి పంపించిన, అది జనాలలో కూడా చాలా పోయింది. నేను ఇమీడియట్ బయటకు వచ్చి ప్రొటెస్ట్ చేసే స్టేజ్ లేకుండా. కానీ 2 days తర్వాత కేటీఆర్ కూడా సేమ్ మేము కాంచ విగ్రహం పెడతామని ఆయన అన్నాడు. అంటే all politicians are equal. See నూక ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఇక్కడ పెడతాము పెద్ద అనేది, మీరు ఎవరైనా ప్రొటెస్ట్ ఉండేది ఉంటే చెప్పండి అనేది వేరుంటది. కానీ తొక్కుతా మూసిలేసి తొక్కుతా అన్న తర్వాత తెలంగాణ ఆత్మను తొక్కినట్టు జరిగింది.
ఒక్క నిమిషం ఆగాలి మీరు ఇక్కడ. ఎన్టీ రామారావు గారు అనే వ్యక్తి అసలు మనం తెలంగాణ కావచ్చు ఆంధ్ర కావచ్చు చాలా దశాబ్దాలు మనం కలిసి ఉన్నాం. ఆంధ్ర కానీ తెలంగాణ అందరూ కలిసిన దాంట్లో అసలు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం పోరాడిన తొలి వ్యక్తి ఎన్టీ రామారావు. ఒక మాట. రెండో మాట, పివి నరసింహారావు నంద్యాలలో పోటీ చేస్తున్నప్పుడు తెలంగాణ తెలుగుదేశం మంచి హైలో ఉంది, ఎన్టీ రామారావు బ్రహ్మాండమైన స్వింగ్లో ఉన్నారు. కానీ ఆయన మన తెలుగు బిడ్డ ప్రధానమంత్రి కాబోతున్నాడు, అంచేత మనం పోటీ పెట్టడానికి వీలు లేదు ఇక్కడ అని చెప్పి బీజేపీ వాళ్ళు బండారు దత్తాత్రేయ గారిని ఫీల్డ్ చేశారు. కానీ ఎన్టీ రామారావు ఒప్పుకోలేదు. ఆ కారణంగానే ఆయనకి అత్యంత భారీ మెజారిటీతో ఆయన అక్కడ గెలిచి ప్రధానమంత్రికి వెళ్ళారు. ఎన్టీ రామారావు ఆ మాత్రం క్రెడెన్షియల్స్ ఇవ్వలేరా మీరు?
కరెక్ట్ క్వశ్చన్ వేసిన. ఆల్రెడీ ఎకరాలకు ఎకరాలు ఇక్కడ ఉన్నాయి కదండి.
ఎవరికి?
ఎన్టీ రామారావు ఘాట్, ఎన్టీఆర్ ఘాట్ ఉంది కదా. ఎన్టీఆర్ కు చాలా, నువ్వు ఏ జిల్లాలకు పోయినా ఏ మండలాలకు పోయినా ఎన్టీ రామారావు విగ్రహాలు ఆల్రెడీ ఉన్నాయి కదా.
అవును.
సో ఇక్కడనే పంచాయతీ అంతా. సో ఇక్కడ ఆల్రెడీ ఎన్టీ రామారావుకు రావాల్సినటువంటి గౌరవం ఇక్కడ దక్కింది. కానీ ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి అదే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు గౌరవం
ప్రభాకర్ రెడ్డి గారు కానీ, కాంతారావు గారు కానీ,
పైడి జయరాజ్ గారు కానీ,
కేబీకే మోహన్ రాజ్ గారు కానీ,
వీళ్ళందరికీ రావాలా? త్యాగరాజ సొంటలు కూడా కావాలా లేదా?
కావాలి, 100% కావాలి, తిరగలేదు.
రావాలా లేదా? 100% కావాలి కదా. మరి ఇప్పుడు ఇన్ని ఉన్న తర్వాత మా దగ్గర ప్రభాకర్ రెడ్డి గారి కూడా 100 విగ్రహాలు ఉన్నాయి, ఎన్టీ రామారావు 10 ఉన్నాయి అన్నప్పుడు మీరు అన్న మాట నడుస్తుంది. ఇంకోటి, మీరు ఎన్టీ రామారావును మీరు ఒక కోణంలో చూస్తున్నారు, నేను నటన దాని దిక్కలు పక్కకు పెడితే నేను రాజకీయం కూడా, రాజకీయాలలో కూడా చెప్తున్నా.
నేను నటన వైపు మాట్లాడలేదు పృథ్వీ గారు, రాజకీయాలలో కూడా
610 జీవో ఆయన వచ్చిన కొత్తలలో 610 జీవో మీకు బహుశా గుర్తుండే. అంత ముందు జీవో 36, జీవో 36లో ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలలో ఆంధ్ర ప్రాంతంకి వెళ్ళి ఇల్లీగల్గా వచ్చి ఇక్కడికి వచ్చి డిప్యుటేషన్ మీద వచ్చి రెగ్యులరైజ్ అయ్యి కంటిన్యూ అవుతున్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది అప్పుడు ఏదో ఆఫీసర్లు చెప్తే తెలంగాణ సంఘాలు కనుక సంఘాలు పోయి అడిగితే దాని మీద తీస్తే అది దాదాపు 60,000 ఉద్యోగాలు ఆంధ్ర ప్రాంతంకి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఇల్లీగల్ గా డిప్యుటేషన్ మీద వచ్చి ఇక్కడ కబ్జా చేసి కూర్చున్నారు.
గుర్తుంది
దీన్ని రిపాట్రేట్ చేయాలి, అవసరమైతే సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి ఆంధ్రాకు పంపించాలని జీవో తీసిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదండి ఎన్టీ రామారావు. ఇది మేము చూసేటువంటి కోణం ఇది. ఓకే, ఉద్యోగాలు ఆపరేషన్ జీవో 610 జీవో 610 జీవోను ఆగమాగం చేసిండ్రు, ముల్కీ నిబంధనలు మూలకేసి నూకిండ్రు, పెద్ద మనుషుల ఒప్పందం గద్దలకు వేసిండ్రు, పేపర్ మీది మాట పెంట మీద నూకిండ్రు అనే సాహిత్యం రాసుకుని తిరిగినాం మేము ఇక్కడ తిరిగిన వాళ్ళం మేము. ఓకే, సో ఏది కూడా ఇక్కడ అమలు కాలేదు. ఎన్టీ రామారావు వచ్చి కూడా ఇక్కడ ఈ ప్రాంతం ఉద్యోగస్తులకు ఇక్కడ ఏం చేసింది ఏం లేదు పెద్ద అనే.
కాదు సార్. పటేల్ పట్వారీ వ్యవస్థను నిర్మూలించి తెలంగాణ ప్రాంతాన్ని ఆయన ఎంత
లేదు అంటే నేను ఒక్కొక్క అంశం గురించి డిస్కస్ చేద్దాం. ప్రతిదీ నువ్వు మీరు అట్లా అని ఇక్కడ బుల్డోజ్ చేసి పడేసి కూర్చుంటా అంటే కూడా కుదరదు కదా. ఆ వ్యవస్థ తీసేసిండ్రు అని అంటే ఆ వ్యవస్థ గురించి చాలా పోరాటాలు కూడా జరిగినాయి. ఈ ప్రాంతంకి వెళ్ళి ఉన్నటువంటి వాళ్ళు కూడా తన మీద ఒత్తిడి చేసిండ్రు. మంచి చెడులు అన్ని మాట్లాడుకునే కనుకుంటే ఆయన కూడా చాలా, మా నాన్న ఆయన దగ్గర మంత్రిగా చూసిండు, నేను కూడా మా నాన్న ఎంబడి పోయి కూడా ఆయన చూసిన ఆయన విగ్రహం ఏంది కథ ఏంది పోతే కాళ్ళు మొక్కుడు. ప్రతి ఒక్కరు ఆయన దగ్గర బానిసత్వం చేయాల్సింది. ఇట్లా ఇట్లా దోతి ఇట్లా లేపుతుండే. మా నాన్న ఎన్నడు కాళ్ళు మొక్కలే. తెలంగాణ ఆత్మగౌరవాన్ని కావచ్చు, వ్యక్తిత్వాన్ని ఎక్కడ అమ్ముకోలే. మా నాన్న ఇప్పుడు సర్పంచ్, సమితి ప్రెసిడెంట్, కవి, పోయేటు. ఆయన శ్రీకృష్ణుని పాత్ర ఎన్టీ రామారావు వేస్తే మా నాన్న కూడా శ్రీకృష్ణుని పాత్ర వేసేది. మా నాన్న కూడా పద్యాలు వాడేది, జెండాపై కపిరాజు అని చెప్పని మా నాన్న కూడా పాటలు పాడినోడే. ఈయన ఎప్పుడు ఆయన దగ్గర కాళ్ళు మొక్కలే. కానీ ఆ రాజకీయ పరమైనటువంటి ఆధిపత్యం ఏదైతే అహంకారమైన తల మీద ఉండేనో మీరు ఒక కోణంలో చూస్తున్నారు, మేము ఇంకొక కోణంలో చూస్తున్నాం. ఈ ప్రాంతంలో చెప్తాను, ఈ ప్రాంతంలో నక్సలైట్లు దేశభక్తులు అని చెప్పిండు ఫస్ట్ వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చే వరకు.
ఆయనకే ఆయన
నక్సలైట్లే దేశభక్తులని గద్దెకెక్కిన మరుసటి రోజు రాడికల్లు స్వర్ణమ్మను చంపి రక్తం బొట్టు పెట్టుకున్నారనే సాహిత్యం ఇక్కడికి వచ్చింది. ఇలా ఈయన అధికారంలో ఉన్నప్పుడు పోతవురో రామన్న పేదోల్లా ఉసురు దలిగి, బీదోల్లా ఉసురు దలిగి, మా బిడ్డల ఉసురు దలిగి, కన్న పిల్లల ఉసురు దలిగి పోతవురో రామన్న అన్నాడు. పోయిన తర్వాత పోతివిరో రామన్న అనే సాహిత్యాలు కూడా ఇక్కడికి వచ్చి, అంటే బోత్ సైడ్స్ బోత్ యాంగిల్స్ ఉన్నాయి. మీరు ఒక పివి నరసింహారావు అక్కడ నిలబడ్డందుకు తెలుగు జాతి ఔన్నత్యం అని చెప్పని మాట్లాడుతున్నారు. కానీ తను వచ్చిన తర్వాత ఇక్కడ కూడా సినిమా రంగంలో ఇప్పుడు సే సపోజ్ మద్రాస్కి వెళ్ళి ఇక్కడ సినిమా ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాగేశ్వరరావుకి ఇచ్చిండ్రు, సురేష్ బాబు వాళ్ళ నాయనకి ఇచ్చిండ్రు, కృష్ణకి ఇచ్చిండ్రు, చాలా మందికి భూములు ఇచ్చిండ్రు కదా. ఎన్టీ రామారావు ఏమన్నా ఒక 10 మందిని ఇక్కడ వాళ్ళని ఎవరికన్నా భూములు ఇచ్చిండ్రా అని ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీకి కానీ, లేకపోతే ఇంకెవరైనా ఇక్కడ సినిమా రంగంలో మ్యూజిక్ డైరెక్టర్లకు కానీ ఎవరికన్నా ఒక 10-10 ఎకరాలు ఇచ్చా సినిమా ఇండస్ట్రీని ఇక్కడ ప్రాంతం వాళ్ళకి లేపటందుకు తెలుగు వారే కదా అని చెప్పి ఇక్కడ సినిమాలో ఈ ప్రాంతం వాళ్ళని ఎవరికన్నా ఎంకరేజ్ చేసిన ఉన్నాయా?
మీరు ఒక్క నిమిషం ఆగాలి. కాంతారావు గారిని ఎన్టీ రామారావు గారికి డేట్లు ఖాళీ లేని టైంలో ఆయన చేయడానికి అవకాశం లేనప్పుడు బ్రదర్ కాంతారావు గారిని పెట్టుకోండి, వారు మాలాగే చేస్తారు, వారు మాలాగే ఉంటారని చెప్పి నిర్మాత.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.